Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మిద్యాను నుండి ఈజిప్ట్ దేశానికి వచ్చినప్పుడు మోషే వయస్సు ఎంత? ఆప్షన్ ఏ 40 సంవత్సరాలు, ఆప్షన్ బి 70 సంవత్సరాలు, ఆప్షన్ సి 50 సంవత్సరాలు, ఆప్షన్ డి 80 సంవత్సరాలు. సరి అయిన జవాబు 80 సంవత్సరాలు. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు 80 ఏండ్లు, అహరోనుకు 53 ఏండ్లు. ఇది నిర్గమకాండము 7వ అధ్యాయము 7వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనం. Have a nice day.